Hi guys, welcome back to my YouTube channel. Eleventh October మా అమ్మాయి పుట్టినరోజు. టూ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నందుకు గాను ఈ ప్రిపరేషన్స్ అండ్ ఈ సెలబ్రేషన్స్ అనమాట. And celebrations are started. చూసారా ఎంత బాగున్నదో.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Moksha.
ఇంకో పెట్టండి పెట్టండి, కింద కట్టుకు ఆగట్లేదు కదా.
ఏ టైంలో ఏం జరగాలో జరుగుతుంది అంతే. మీరు
బాగుందా? బాగుందా? అటు చూడాలి అక్క వైపు.
లాస్ట్ టైం పెట్టిన కేక్ ఇదే కదా, ఇదే కదా బాగా ఇష్టంగా తిన్నది.
అలా చూడు. బాగుందా?
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Moksha.
నేను పెట్టామా చిన్న మొక్క ఫస్ట్ మీరు పెట్టండి గారు.
ఇంకో పెట్టండి పెట్టండి, కింద కట్టుకు ఆగట్లేదు కదా.
ఏ టైంలో ఏం జరగాలో జరుగుతుంది అంతే. మీరు
బాగుందా? బాగుందా? అటు చూడాలి అక్క వైపు.
లాస్ట్ టైం పెట్టిన కేక్ ఇదే కదా, ఇదే కదా బాగా ఇష్టంగా తిన్నది.
అలా చూడు. బాగుందా?
అత్తమ్మ గారు మీరు
బాగుందట.
దగ్గరికి వెళ్ళండి.
స్వీట్లు పిచ్చిది.
పిల్లలందరూ తీపికి ఎక్కువ.
అలా పెట్టు, పట్టు పట్టుకో.
పట్టుకో.
ఆ, అట్టగెట్టు. ఆ, ఇప్పుడు తీ. ఆ, అయిపోయింది.
అమ్మకి పెట్టు, నాన్నకి, అమ్మమ్మకి పెట్టు.
అమ్మకెట్టు.
ముందు మీరు మీరు వెళ్ళండి.
దా, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అత్తమ్మ గారు అయిపోయింది కేక్ కటింగ్.
అయిపోయిందా?
మామ వెళ్ళు, మామ వచ్చాడు. అగ మామ వచ్చాడు. నానమ్మకి పెట్టమ్మా.
ఉండు మరి.
నాన్నమ్మ గారికి పెట్టు.
ఉమ్, ఆ.
మా మామకి పెట్టు.
నా చేతిలో తీసుకుని నాకు బలం వస్తుంది.
అబ్బో, మామయ్య కేక్ పెడుతున్నాడు వెరైటీ.
మామకి పెట్టు.
మామ పెట్టు మామ. అది
ఇలా పట్టుకుని మేము నేను కూడా.
అజుజు, వెరీ గుడ్.
ఇటు ఇటు ఇటు. అమ్మ.
బంగారం. ఈ ఫ్లేవర్ బాగా నచ్చింది. వెనీలా కేకును ఇది బాగా నచ్చుతుంది దీనికి.
ఇదేంటి రెడ్ వెల్వెట్?
రెడ్ వెల్వెట్
ఇంకా రెడ్గా ఉంటుంది కదా.
ఆ.
ఓకే.
ఈ వీడియోను చూస్తున్న వాళ్ళందరికీ thanks and also don't forget to bless my child. చూసిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, please bless my child and don't forget to like, share, subscribe and comment. Me comments వల్లే నేను ఇంకా నా వీడియోస్ మీరు ఎంతలా ఫాలో అవుతున్నారో నాకు తెలుస్తుంది. అలాగే నా వీడియోస్లో మీరు చెప్పిన దాన్ని బట్టి ఏం చేయాలో నాకు తెలుస్తుంది. Bye bye.